ఇప్పుడు భక్తి యోగం చూద్దాం. ఓ మాత, మనుజుల యొక్క ఫలాసక్తి సంకల్పాలలోని తారతమ్యాలను అనుసరించి వారిలో భక్తి భావాలు ఉదయిస్తాయి. అవి తామసికము, రాజసికము, సాత్వికము అని మూడు విధాలు. ఇతరులకు హింస కలిగిస్తూ దంభము, మాత్సర్యము, రోషము, తమోగుణము, భేదబుద్ధి కలిగియుండి నన్ను కొలవడం తామసిక భక్తి అని పెంచుకుంటుంది. గొప్ప గొప్ప విషయ వస్తువులను, ప్రావీణ్యాన్ని అంటే సామర్థ్యాన్ని, భూములను, ఐశ్వర్యాలను, కీర్తిని కోరుకుంటూ ఆడంబరార్భాటాలతోనూ పేరు ప్రతిష్టల కోసం అధిక వ్యయ ప్రయాసలతోనూ నన్ను పూజించడం రాజసిక భక్తి అనబడుతుంది. పూర్వకర్మలను పరిహరింపజేసేది భగవద్భక్తి ఒక్కటే అనే విశ్వాసంతో సమస్త కార్యాలు భగవదర్పిత భావముతో లోకులకు మేలు చేకూర్చే పనులు చేస్తూ భగవంతుని సేవించడం సాత్విక భక్తి. నా యొక్క దివ్య గుణ వైభవాలు విన్నంతనే భక్తి పరవశులై నన్ను ఆశ్రయించిన వారు ఉత్తమ భక్తులు. నిర్హేతుకముగా నిష్కామముగా నా గురించి చేయబడిన భక్తి కార్యాలే శ్రేష్టమైనవి. నిష్కాములైన నా భక్తులకు సాలోక్యము, సామీప్యము, సారూప్యము, సాయుధ్యము అనే ముక్తులే ధ్యేయం. అందుచేత మహాత్ములైన వారు తమ సొంత కోరికలను తీర్చేవే అయినా నా ఆరాధనకు దూరం చేసే ఏ ఇతర కార్యాన్ని చేపట్టరు. దీనిని ఆత్యంతిక భక్తి యోగము అంటారు. త్రిగుణాలకు అతీతుడైన మనిషి నా వంటి ఆకారాన్ని పొందుతాడు. నా భక్తుడు సంధ్యావందనాది నిత్యకర్మలయందు, జగత్ కళ్యాణార్థం చేసే యజ్ఞయాగాది నైమిత్తిక కర్మలయందు అత్యంత శ్రద్ధాసక్తులు కలిగి ఉండాలి. గురువులయందు శ్రద్ధాభక్తులు కలిగి ఉండాలి. పాంచరాత్రాలలో చెప్పబడినట్లు నిష్కామ బుద్ధితో నన్ను ఆరాధించాలి. నా రూపాన్ని దర్శించడం, స్మరించడం, నా చరిత్రలు వినడం, కర్మలలో చిక్కుకొనకుండా ఉండడం, తనకంటే గొప్పవారిపై ఆదర గౌరవాలు, తక్కువ వారిపై దయాదాక్షిణ్యాలు, సమానులపై స్నేహానురాగాలు కలిగి ఉండడం, యమ నియమాలను పాటించడం లాంటి సుగుణాలను అలవర్చుకోవాలి.
యోగాభ్యాసం చేయాలి. ఆధ్యాత్మిక, ఆధిదైవిక, ఆధిభౌతికాల గురించి తెలుసుకొని ఇతరులకు తెలియజెప్పాలి. శ్రీహరి దివ్యగుణ కీర్తనలు చేస్తూ భగవద్భక్తులను నిజాయితీతోనూ అనురక్తితోనూ సేవిస్తూ ఉండాలి. అహంకారము లేనివాడే నిశ్చలుడవై ఉండాలి. ఈ సుగుణాలు కలవాడు నన్ను పొందగలడు. సర్వజీవుల హృదయ కమలాలలో ఉండే ఈశ్వరుడనైన నన్ను అలక్ష్యము చేసి కేవలము నా విగ్రహాన్ని మాత్రమే పట్టుకొని ఆడంబరంగా పూజించేవాడు మూఢుడు. యథార్థ భక్తితో నన్ను ఆరాధించని వాని పూజలు నిరర్థకాలు. సర్వభూతాంతరాత్ముడనైన నాయందు జీవరాశులయందు మాయావులై భేదదృష్టిని పెట్టుకొని నన్ను పూజించి ఇతర జీవులను ద్వేషించే వారికి మనశ్శాంతి లభించదు. అటువంటి కలుషితాత్ములు అధిక ద్రవ్యము వెచ్చించి ఆడంబరంగా నా పాదపూజలు చేసినా నేను సంతోషించను. అమ్మా, చైతన్యం లేని రాళ్ళు రప్పల కంటే చైతన్యం గల చెట్లు చేమలు శ్రేష్టములు. స్పర్శజ్ఞానం గల చెట్ల కంటే రసజ్ఞానం గల క్రిమికీటకాదులు శ్రేష్టములు. వాటికంటే గంధజ్ఞానము అంటే వాసన చూసే శక్తి గలవి శ్రేష్టములు. వీటికంటే శబ్దజ్ఞానము వినికిడి శక్తి గలవి శ్రేష్టము. వీటికంటే రూపజ్ఞానము అంటే చూచే శక్తి గలవి శ్రేష్టములు. వాటికంటే పాదాలపై కదిలేవి శ్రేష్టములు. వీటికంటే బహుపాదాలపై కదిలేవి శ్రేష్టములు. వీటికంటే చతుష్పాదాలు, వాటికంటే ద్విపాదులు శ్రేష్టతమములు. మానవులలో బ్రాహ్మణులు ఉత్తములు. వీరికంటే వేదవేత్తలు, వారికంటే వేదార్థములు తెలిసిన వారు, వారికంటే శాస్త్ర విషయాల్లో సందేహాలు తీర్చేవారు ఉత్తములు. వీరికంటే స్వధర్మాచరణలో నిపుణులు, వారికంటే దేనియందు సంగము లేనివారు, వారికంటే సద్ధర్మపరులు, వీరికంటే సర్వధర్మాలను సర్వస్వభావ విశేషాలను విడిచి సర్వము నాకే సమర్పించి అనన్య భావముతో సర్వత్రా సమవర్తనుడై జీవితం గల్పే పుణ్యాత్ముడు సర్వశ్రేష్ఠుడు. అటువంటి పుణ్యపురుషుని చూస్తూ సమస్త ప్రాణకోటి ఎల్లప్పుడూ సంతోషిస్తూ అభినందిస్తుంటుంది.
తల్లి, ఈశ్వరుడు జీవునిలో అనుప్రవేశించి ఉంటాడు. ఆయన్ను యోగము చేయగాని భక్తి చేయగాని పొందవచ్చు. ఆయన ప్రకృతి పురుషులతో కూడి కర్మ చేయించినట్లు ఉంటాడు. ప్రకృతికి పరుడై కర్మను చేయని వాడై కూడా ఉంటాడు. ఇదే భగవంతుని యొక్క లక్షణము అనవచ్చును. ఈ భగవద్ రూపమే భేదములతో కూడియున్నదై అద్భుత ప్రభావశాలి అయిన కాలముగా వెలసినది. ఈ కాలమే మహత్తు మొదలైన తత్వాలకు, ఆ తత్వాభిమానులైన జీవులకు భయాన్ని కలిగిస్తుంది. అందుకనే అది సకల జీవులకు ఆశ్రయమై వాటి యందే ఉంటూ ఒక ప్రాణిచే మరొక ప్రాణిని గ్రసిస్తుంది, అంటే అంతం చేస్తుంది. యజ్ఞఫలప్రదాత అయిన విష్ణువు కాలరూపుడై జీవులను తన అదుపులో ఉంచుకొని ప్రభువై ప్రకాశిస్తూ ఉంటాడు. ఆయనకు మిత్రుడు, శత్రువు, బంధువు అనే భేదభావం ఎవరిపైనా ఉండదు. ఆయన అందరియందు ఆవేశించి ఉండి బహు జాగరూకతతో ఉంటూ అజాగ్రత్తగానున్న వారిని అంతం చేస్తాడు. ఆయన వలన భయం చేత వాయువు వీస్తుంది, సూర్యుడు వేడిని ఇస్తాడు, ఇంద్రుడు వాన కురిపిస్తాడు, చంద్రుడు ప్రకాశిస్తాడు. ఆయా కాలాల్లో చెట్లు, లతలు ఓషధులతో కూడి ఫలపుష్పాదులను ఇస్తాయి. నదులు ప్రవహిస్తాయి, సముద్రాలు హద్దులలో ఉంటాయి, అగ్ని మండుతుంది, భూమి కొండల బరువుకు కృంగిపోదు, ఆకాశం సకల జీవాలకు చోటిస్తుంది. త్రిగుణాలతో కూడియున్న బ్రహ్మాదులు సర్వేశ్వరునిచే సృష్టి కార్యమందు నియోగింపబడిన వారై ప్రతిదినము ఆయా సృష్టి కార్య నిర్వహణలో జాగరూకులై ఉంటారు. తల్లిదండ్రులు బిడ్డల్ని ఉత్పత్తి చేస్తారు. కాలస్వరూపుడు మృత్యుదేవత సహాయంతో సంహరిస్తాడు. చరాచరాత్మకమైన సకల ప్రపంచము భగవానుని అధీనంలో ఉంటుంది. ఆయన యొక్క శక్తిని తెలుసుకొనగల సామర్థ్యం ఎవ్వరికీ ఉండదు. మూఢుడైన మానవుడు అశాశ్వతములైన ఇల్లు, పొలము, పశువులు, ధనము, సంతానము, భార్య, బంధువులు లాంటివి శాశ్వతమని నమ్మి వాటి యందు మమకారము పెంచుకొని వివిధ యోనుల్లో జన్మిస్తూ అనేక దేహాలను ధరిస్తాడు. అయినా వాటి యందు విరక్తి చెందడు. నరకం అనుభవించిన తర్వాత కూడా దేహి తన దేహాభిమానాన్ని వదలలేక మాయకు లోనై దానినే అంటిపెట్టుకొని ఉంటాడు. భార్యాపుత్రాదుల సంరక్షణలోనే అహోరాత్రాలు కష్టపడి కృషిస్తాడు. ఇంద్రియలోలుడై పాపకర్మలు చేస్తూ కుటిల బుద్ధితో ఇతరులను కష్టపెడుతూ స్వార్థపరుడై సోమరి అయి జవసత్వాలు కోల్పోయి వ్యాధిగ్రస్తుడైన దేహాభిమానాన్ని వదులుకొనలేడు. ఏ పరివారాన్ని పోషించడానికి అతడు అహోరాత్రాలు శ్రమించి కృషించిపోతాడో ఆ పరివారమే అతనిని అసహ్యించుకుని ఈసడిస్తుంది. మృత్యువు ముంచుకొస్తుంది. దేహాన్ని విడిచి యాతనా శరీరంలో ప్రవేశిస్తాడు. యమభటులచే బలవంతంగా ఈడ్చుకొని తీసుకెళ్ళబడతాడు. వాళ్ళు నానా రకాల బాధలు పెడుతుంటే పూర్వజన్మలలో చేసిన పాపాలన్నీ జ్ఞాపకం వస్తాయి. చిత్రహింసలకు లోనవుతాడు. గత జన్మలలో తాను ఆర్జించిన సిరి సంపదలు, అనుభవించిన ఇంద్రియ సుఖాలు, తనచే పోషించబడిన ఆలుబిడ్డలు, ఆప్తులు తన వెంట రాకపోగా వాటిని పొందడానికి తాను చేసిన అకృత్యాలన్నీ పాపశూలాలై తనను ముక్కలు ముక్కలు చెయ్యడానికి ఎదురుచూస్తూ ఉంటాయి. అతడు తామిశ్రం, అంధతామిశ్రం, రౌరవం మొదలైన నరకాలలో పడి దుర్భరమైన బాధలను అనుభవించిన తరువాత వేరొక దేహాన్ని ధరిస్తాడు. మళ్ళీ అన్నీ పునరావృతం అవుతాయి.
మా విపంచి ఛానల్ పోస్టులను షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని ప్రోత్సహించగలరని మనవి.